నమస్కారం గురుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
గురుగారు, ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే కార్తీక మాసం అంటేనే చాలామంది వ్రతాలు, నోములు అంటే వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. చెయ్యాలనుకొని చేయలేని వాళ్ళు కొంతమంది ఉంటారండి. వాళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ ఉందా? అదే చేసుకున్న ఫలితం ఉండేలాగా.
రైట్, ఇక్కడ ఒకటి ఏంటంటే మనమే ఇది మిగతా వాటిల్లో లేనిది మన దాంట్లో ఉన్నది మాత్రం ఇది ఒకటే అనుకుంటా, ఎక్స్క్యూజ్ అండ్ ఎక్స్టెన్షన్.
అంతే.
So double E ఈ ఈ అనేది మనకి మనకు అనుకున్నటువంటి పనులను కూడా పోస్ట్ పోవడానికి కారణం ఇదే. భగవంతునితో ఒకసారి అనుకుంటున్నాం మనం, ఇవాళ నేను గుడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎందుకు సాధ్యం కాదు అనే విషయం. ఇప్పుడు సపోజ్ మీరు విమానం ఎక్కాలి, ఇవాళ తప్పకుండా వెళ్తున్నారుగా, ఒక సమయానికి విమానాశ్రయానికి వెళ్తున్నారు, విమానం ఎక్కుతున్నారుగా.
అవును.
ఏదన్నా సరే మీరు హాలిడే ట్రిప్ వెళ్తున్నా లేకపోతే ఏదన్నా ట్రిప్కి వెళ్తున్నా విమాన ప్రయాణం అంటే తప్పకుండా, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టాము కాబట్టి మనం దాన్ని వదులుకోవద్దు అనుకుంటున్నారా? అలాంటిది అంతకంటే గొప్పది మనకు భగవంతునికి ఈ పూజ చేసుకుంటాను, ఈ దేవాలయానికి వెళ్తాను అనేటువంటి సమయంలో మనం వెళ్ళకపోవడం అనేది మనకి అనేక రకాల అనర్థాన్ని కలిగిస్తుంది. ఫస్ట్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. సరే, దానికి పరిహారం ఉందా, ఎక్స్టెన్షన్ ఉందా, ఏమైనా ఎక్స్క్యూజ్ ఉందా తర్వాత విషయం.
అట్లా స్వామి.
ఇప్పుడు ముందు మనకి మనము దాన్ని ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అసలు అంటే నీ సంకల్పం గట్టిగా లేదు. నీ సంకల్పం గట్టిగా లేకపోతే భగవంతుడి సంకల్పం గట్టిగా ఎందుకు ఉంటుంది? నీకు ఇవ్వాలనుకుని ఆయన ఇస్తాడు కదా, ఆ ఇవ్వ నువ్వు వస్తున్నా అని ఎదురు చూస్తున్నాడు ఆయన నీకు ఇవ్వడానికి. నువ్వు వస్తున్నావు ఎదురు చూస్తూ అని రెడీగా పెట్టిన తర్వాత లాస్ట్ మినిట్ క్యాన్సిల్ చేస్తే ఏమవుతుంది? అవన్నీ నీకు అందకుండా పోతాయిగా.
నో.
కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మనలో ప్రేరేపిస్తున్నాడంటే ఆయన పిలుచుకొని మనకి అది ఇవ్వబోతున్నాడు అర్థం. కాబట్టి ఒక్కసారి భగవంతుని దగ్గరికి గుడికి కానీ ఏదైనా సరే ఆ దేవాలయం దర్శనం కానీ ఇది చేస్తానుకున్నా కానీ చేయకుండా ఉండే ప్రయత్నం చేయకండి. తప్పకుండా చేస్తేనే మంచి ఫలితం కలుగుతుంది. కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేయాలనుకున్నారు, నోములు చేయాలనుకున్నారు, వ్రతం చేయాలనుకున్నారు, అభిషేకాలు చేయాలనుకున్నారు, ఏది చేయలేకపోయాం, ఏది చేయకపోయినా ప్రతిఫలం వస్తే ఏదైనా చేస్తే ప్రతిఫలం వస్తుందా అని అమ్మాయి తెలివైనటువంటి ప్రశ్న అడుగుతోంది.
అదే.
ఎందుకంటే బిజీ షెడ్యూల్ ఉన్న అందరం మనందరం చాలా బిజీ షెడ్యూల్. మనకి అసలు మనకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారి కంటే కూడా మనం బిజీ షెడ్యూల్, భారత ప్రధాని మోడీ గారి కంటే కూడా బిజీ షెడ్యూల్ మనది. కాబట్టి ఆ షెడ్యూల్ని మనం ఎక్కడ దగ్గర అడ్జస్ట్ చేసుకొని ఒక్క క్షణం దేవాలయానికి వెళ్ళండి. దేవుడు మీకు రెడ్ కార్పెట్ పెట్టాడు, దేవుడు మీకు రెడ్ కార్పెట్ వేసి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. మీరు వెళ్ళి ఒక్కసారి ఆయన్ని మీ రెండు కళ్ళతో ఆయన చూడండి చాలు, తప్పకుండా భగవంతుడు మీకు అనుకూలమైనటువంటి ప్రతిఫలాన్ని కలిగిస్తాడు. ఇది సత్యం, ఇది మాత్రమే సత్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, మన దాంట్లో కొన్ని అమెండ్మెంట్స్, కొన్ని ఎక్స్టెన్షన్స్ ఉన్నాయిగా, కొన్ని పరిహారాలు ఉన్నాయి కదా అమ్మాయి అడిగినట్టుగా. ఆ పరిహారాలు ఏమిటి అంటే, సరే కార్తీక మాసం మొత్తం కూడా అభిషేకం చేయలేకపోయాం, ఎందుకంటే మనం ఒక గత ఎపిసోడ్ ఒక పోలీస్ వర్గం అని చెప్పి కథ విన్నాం మనం. ఆ పోలీకి కూడా పాపం అలాంటిదే, తనకి మనసు నిండా భక్తి ఉన్నా చేయలేకపోయినటువంటి పద్ధతి కలిసింది.
చేయాలనుకోండి.
అందుకని కూడా ఈ అమ్మాయి ఆ ఎపిసోడ్ని గుర్తులో పెట్టుకొని ఈ అమ్మాయి ఈ ప్రశ్న అడిగినట్టుంది. సరే, what ever, తప్పకుండా మనకి ఈ కార్తీక మాసం మొత్తం కూడా దీపదానం, అభిషేకము, వ్రతము అంటే ఏంటంటే కేదార వ్రతము, సత్యనారాయణ వ్రతము ఏదైనా సరే చేసుకోవడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది.
హ్మ్.
సాయంకాల సమయంలో ఉసిరిక దీపదానం.
హ్మ్.
అయితే వీలైతే వెండి దీపం, ఇంకా వీలైతే సువర్ణ దీపం ఇవ్వండి. అది సాధ్యం కాకపోతే ఒక మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దాని దీపం వెలిగించి ఇవ్వండి, పర్వాలేదు. అది సాధ్యం కాలేదు, వెళ్తూ వెళ్తూ చెట్టు కొమ్మల మీద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ ఉసిరికాయ తీసుకెళ్ళి దాన్ని ఒత్తి పెట్టి ఇంత వెలిగి చేసి బ్రాహ్మడికో ఆ దేవుడికో ఇచ్చే సమర్పణ చేయండి, పుణ్యం వస్తుంది. అది కూడా సాధ్యం కాదు స్వామి, ఒక్కరోజు చెప్పండి ప్లీజ్ మాకంటే. భగవంతుడు మీకోసం ఎప్పుడు ఎదురు చూస్తున్నాడు. నా నా యొక్క బిడ్డ నా దగ్గరికి రాకుండా పోతుందా, తప్పకుండా వస్తుంది, అప్పుడు నేను ఏదన్నా చేస్తానని ఎదురు చూస్తూ ఉంటాడు ఆ భగవంతుడు.
హ్మ్.
అందుకే మన దాన్ని సనాతన నిత్య నూతన ధర్మంగా పరిడవిల్లుతున్నాం మనం. సరే, అందరి కోసం మనకి తప్పకుండా ఈ యొక్క వచ్చేటువంటి పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీరు దీపదానము, దాన్నే మహాకార్తీకి అంటారు, దాని పేరే మహాకార్తీకి.
హ్మ్.
అటువంటి కార్తీక పౌర్ణమి రోజున సరే మీరు తప్పకుండా దీపదానం చేసిన, వ్రతము చేసిన, అభిషేకము చేసిన మహాఫలితం దక్కే అవకాశం ఉంటుంది, తప్పకుండా దక్కుతుంది.
ఆ ఒక్కరోజు.
ఆ ఒక్కరోజు చేస్తే దాని పేరే మహాకార్తీకి అంటారు దాన్ని.
హ్మ్. మహా
అటువంటి మహాకార్తీక సమయంలో కూడా మనము దీపం చేసిన మనకి దీపారాధన, స్వామివారికి నమస్కారం చేసుకున్న ఆకాశ దీపం ఆ రోజు వరకు ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
ఆ దీపదానం చేసుకున్న అద్భుతమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది, సందేహం లేదు. అది కూడా సాధ్యం కాలేదండి, ఆడవాళ్ళం మాకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి తెలుసు కదా గురుగారు, ఆడవాళ్ళకి ఆటంకాలు వస్తాయి, మనకి మాకు ఆ రోజు మూడో రోజు నాలుగో రోజు అయింది, పాపం చేయలేకపోయాం, మరొక్క రోజు చెప్పండి ప్లీజ్.
హ్మ్.
కరెక్ట్, తప్పదు. ఎందుకంటే కొన్ని కొన్నిటికి ఎక్స్క్యూజ్, దానికోసం ఎక్స్క్యూజ్ పెట్టారు మనకి.
ఆ!
ఆడవాళ్ళకి ఇబ్బంది కలగడం, మగవాళ్ళల్లో కొంత పరిస్థితి అనుకూలంగా లేకపోవడం, వాటి వల్లనే కొన్ని మనకి అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు, కొన్ని ఎక్స్క్యూజులు తీసుకొచ్చారు. ఆ పరిహారాలతోని ఆ కాకపోతే మరొక రోజు అని చేశారు. ఆ మరొక్క రోజు కూడా ఉంది అసలు. దాని పేరే కార్తీక మాసంలో మాస శివరాత్రి.
మాస శివరాత్రి. హ్మ్.
మాసం వచ్చేటువంటి శివ అంటే మనకి దాదాపుగా ఈ అమావాస్యకి ముందు రోజు మాస శివరాత్రి, అమావాస్యకి ముందు రోజు.
హ్మ్.
ఈ మాస శివరాత్రి రోజున మీరు ఖచ్చితంగా తొమ్మిది దీపాలు వెలిగించాల్సిందే.
తొమ్మిది దీపాలు.
తొమ్మిది దీపాలు వెలిగించాలి. తర్వాత మూడు దీపాలు దానం చేయాలి.
హ్మ్.
తొమ్మిది దీపాలు వెలిగించాలి, మూడు దీపాలు దానం చేయాలి. మూడు దీపాలు ఎందుకు స్వామి? బ్రహ్మ విష్ణు మహేశ్వర, పార్వతి లక్ష్మి సరస్వతి యుక్తమైనటువంటి మూడు దీపాలు స్వామి వారికి దానం చేయాలి.
హ్మ్.
అంటే ఆ మూడు దీపాలని ఆ పరమేశ్వరుడు, బ్రహ్మగారిని, విష్ణుమూర్తిని మనం మనసులో అనుకొని ఆ మూడు దీపాలు దానం ఇవ్వాలి.
హ్మ్.
తొమ్మిది దీపాలు ఎందుకు? నవదీపాలు మనకి తప్పకుండా నవగ్రహ దోష నివృత్తి పొందడానికి ఈ తొమ్మిది దీపాలు కూడా వెలిగించి మూడు దీపాలు కనుక దానం ఇచ్చినట్టయితే తప్పకుండా ఏ రోజు చేయాలి మీరు?
తొమ్మిది అందుకు.
కార్తీక మాసంలో మాస శివరాత్రి, మహా సారీ మాస శివరాత్రి అమావాస్యకు ముందుగా వచ్చేటువంటి రోజున మీరు ఎప్పుడైతే ఈ దీపాలు వెలిగిస్తారో మీ నా మీ జాతకమైనటువంటి నవగ్రహాల యొక్క ప్రభావం అనుకూలంగా మారుతుంది.
హ్మ్. హుహు.
త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది, ఇందులో సందేహం లేదు. అందుకనే శివుడు ఏమంటాడు? త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఓకే.
మీరు అలా సాయంత్రం పూట దీపాలు వెలిగిస్తూ ఒక బిల్వదళం తీసుకెళ్ళి శివుడి మీద పెట్టండి చాలు, ఇంకేం అక్కర్లేదు, అసలు ఇంకా వేరే అక్కర్లేదు.
హ్మ్. అంతకు మించి ఇంకా ఏం అక్కర్లేదంటారు.
ఆ తొమ్మిది దీపాలు వెలిగించడానికి కాసింత చమురు, ఆ మూడు దీపాల దానానికి ఒక ఇంత ఒక ఎంతో కొంత దక్షిణ, ఒక పది రూపాయలు పదకొండు రూపాయలు, లేకపోతే బ్రాహ్మడు పది రూపాయలు తీసుకుంటున్నాడా స్వామి మీరు తీసుకుంటారంటే నూట ఒక్క రూపాయి ఇవ్వండి, పోయేదే ఉంది, ఏ సంపాదించట్లేదా, అందరూ సంపాదించట్లేదా, నూట ఒక్క రూపాయి ఇవ్వండి పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఆ దానం ఇచ్చేసి ఆ బిల్వదళం తీసుకెళ్ళి శివయ్య మీద పెట్టండి చాలు. ఎప్పుడు చేయాలి స్వామిది? మహాకార్తీక పౌర్ణమి రోజున ఉదయం సాయంత్రం చేయవచ్చు. కానీ అమావాస్య రోజున సాయంకాలం చేస్తే మీకు విశేష ఫలితం ఉంటుంది.
ఉదయం సాయంత్రం.
అంటే ప్రదోష కాలంలో చేస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
హుహు. హ్మ్.
దరిద్రము నుంచి విముక్తి కలుగుతుంది, రోగనాశనం కలుగుతుంది, అఖండమైనటువంటి రాజయోగం కలుగుతుంది, విద్యావంతుల అవకాశాలు ఉంటాయి, స్థిరమైన లక్ష్మీప్రదం ఉంటుంది. అంతిమంలో మన ఆయుష్ అంతా అయిపోయిన తర్వాత తొంభై ఏళ్లకో వంద సంవత్సరాలకో మోక్షం పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పరమేశ్వరుని దగ్గరికి వెళ్తా అన్న వాళ్ళు తప్పకుండా ప్రతిరోజు వెళ్ళవలసిందే. ఒక్క క్షణం ఆయన మిమ్మల్ని ఏమి గంటల కొద్ది కూర్చోన్నాడు.
హ్మ్.
ఇరవై నాలుగు గంటల్లో మీరు యూట్యూబ్లో నొక్కట్లా, ఫేస్బుక్లో చూసుకోవట్లా, ఆ సమయంలో పదో వంతు స్వామివారికి కేటాయించండి చాలు. మీరు ఫేస్బుక్లు యూట్యూబ్లో చూసేటువంటి సమయంలో పదో వంతు మీరు స్వామి కనుక వెళ్తూ వెళ్తూ చెప్పులు అక్కడ విడిచేసి టక్కు లోపలికి వెళ్ళి good morning Shivayya, good morning వైష్ణవయ్య అని వారికి హాయ్ చెప్పేసి వెళ్ళిపోండి చాలు.
హ్మ్. హ్మ్.
నిరంతరం మీ వెన్నంటి ఉంటాడు ఆ భగవంతుడు, మీకు తెలియకుండానే మీతో నడుస్తూ ఉంటాడు భగవంతుడు. ఇది నమ్మండి.
హ్మ్.
నమ్మక నమ్మకపోవడమే మన దౌర్భాగ్యం. నమ్మితే శివుడు ఎప్పుడు మనతో ఉంటాడు, విష్ణువు ఎప్పుడు మనతో ఉంటాడు. ఈ విషయాన్ని గుర్తించండి. అనుకూలవంతమైనటువంటి ఆనందాన్ని పొందుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.